Hi viewers, welcome to M B classes. Seventh class social first lesson విశ్వము మరియు భూమికి సంబంధించి part one video already release చేయడం జరిగింది. పార్ట్ టూకి సంబంధించి పర్యావరణం టాపిక్ తెలుసుకుందాం. పార్ట్ త్రీలో కాలుష్య కారకాలు, కాలుష్యానికి సంబంధించి బిట్స్ చెప్పుకుందాం. సో నేను every line to line bits ఇవ్వడం జరుగుతుంది. సో మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్ ఒక్కసారి మీరు నోట్స్ అన్న ప్రిపేర్ చేసుకోండి, టెక్స్ట్ బుక్స్ లేని వాళ్ళు, లేకపోతే వినండి. వినడం ద్వారా కూడా మనం నేర్చుకోవచ్చు. మీరు లెసన్ నేర్చుకున్న తర్వాత ఈ వీటిని మీరు ఖాళీ టైంలో వింటే మీకు మళ్ళీ లెసన్ని గుర్తుకు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. So let's start. ఒక ప్రాంతంలోని మొక్కలు, జంతువులు మరియు సూక్ష్మజీవులతో కూడినటువంటి అన్ని జీవ మరియు జీవరహిత కారకాలతో జీవ మరియు జీవరహిత కారకాలతో కలిసి పనిచేసే సహజ వ్యవస్థను ఏమంటారంటే పర్యావరణము అని అంటారు. పర్యావరణానికి సంబంధించి ప్రాథమిక జీవిత సహాయక వ్యవస్థ అని పర్యావరణాన్ని అనడం జరుగుతుంది. ఎందుకంటున్నామంటే పర్యావరణాన్ని ప్రాథమిక జీవిత సహాయక వ్యవస్థ అని. మన జీవితంలో ప్రాథమిక అవసరాలను పర్యావరణం నుంచే చాలా వరకు పొందుతున్నాం. నీరు కానీ, గాలి కానీ, అలాగే మనం పర్యావరణంలోనే కదా అన్ని పంటలు పండించుకోవడం కానీ ప్రతిదీ పర్యావరణమే మనకిస్తుంది. కాబట్టి పర్యావరణమే ప్రాథమిక జీవిత సహాయక వ్యవస్థ అని అనడం జరిగింది. సో పర్యావరణాన్ని ఆంగ్లంలో ఏమంటారు? ఎన్విరాన్మెంట్, ఎన్విరాన్మెంట్ అంటారు ఆంగ్ల భాషలో. సో పర్యావరణం ఎన్విరాన్మెంట్ అనే ఆంగ్ల పదం ఎన్విరోనర్, ఎన్విరోనర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి ఉద్భవించింది. అంటే ఫ్రెంచ్ పదం నుంచి తీసుకోవడం జరిగింది. ఎన్విరోనర్, ఎన్విరోనర్ అంటే అర్థం పొరుగు, పొరుగు అని అర్థం. సో ఎన్విరాన్మెంట్ ప్రపంచ పర్యావరణ దినోత్సవం, వరల్డ్ ఎన్విరాన్మెంటల్ డే ఎప్పుడు జరుపుకుంటాం? June fifth, June fifth. So ప పర్యావరణానికి సంబంధించి మూడు అంశాలు అంశ కొన్ని అంశాలు ఉన్నాయి కదా. ఈ అన్ని అంశాలను మనం మూడు పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది, వర్గీకరించడం జరిగింది. అవి ఏంటంటే సహజ అంశాలు, మానవ నిర్మిత అంశాలు, మానవ అంశాలు. వీటికి సంబంధించి బిట్ ఇచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఏది ఏ అంశానికి కిందికి వస్తుంది అని. చూడండి, నిర్జీవులు కానీ సజీవులు కానీ సహజ అంశాల కిందికి వస్తాయి. అవి మనం ఏం చేసేది లేదు, అది సహజంగా ఉద్భవించినటివే కదా. మానవ నిర్మిత, మనం నిర్మించిన అంశాలు అనమాట. మానవ నిర్మిత అంశాల కిందికి వంతెన, భవనాలు, ఉద్యానవనాలు, పరిశ్రమలు, స్మారక నిర్మాణాలు, రహదారులు వస్తాయి. మానవ అంశాలు అంటే మనుషులకు సంబంధించింది, వ్యక్తిగత కుటుంబం కానీ, సమాజం కానీ, మతం కానీ, విద్య కానీ, ఆర్థిక, రాజకీయ, ఇవన్నీ మనుషులకు సంబంధించినవి కాబట్టి మానవ అంశాలు. సో నిర్జీవులు, నిర్జీవ అంశాలు ఏంటివి? నీరు, గాలి, భూమి, వీటన్నింటి నిర్జీవ అంశాలు అంటారు. సజీవ అంశాల కిందికి వస్తే జంతువులు, మొక్కలు, కీటకాలు, పక్షులు, జీవి జీవితం అంటే జీవించేటివి, సజీవులు, జీవాన్ని కలిగి ఉన్నటివి కదా. సో భూమి యొక్క భూమి యొక్క సహజ ఆవరణములు ఏంటివి? శిలావరణము, జలావరణము, వాతావరణము, జీవావరణంకి సంబంధించి. సో ఈ నాలుగుటిని ఈరోజు చెప్పుకుందాం. ఈ నాలుగింటికి సంబంధించి ఈ లెసన్లో వచ్చినటువంటి బిట్స్. శిలావరణం అంటే పర్వతాలు, కొండలు, పీఠభూములు, మైదానాలు, లోయలు, ఎడారులు. జలావరణం అంటే మహాసముద్రాలు, సముద్రాలు, నదులు, సరస్సులు, చెరువులు. వాతావరణం అంటే ట్రోపావరణం, స్ట్రాటో, మెసో, థర్మో, ఎక్సో. జీవావరణం అంటే మనుషులు, పక్షులు, కీటకాలు, మొక్కలు, జంతువులు. ఇవన్నీ జీవావరణం కిందికి వస్తాయి. చూడండి, లెంత్ అవుతుందని వీడియో నేను కొద్ది స్పీడ్గా చెప్తున్నాను. Okay, April twenty two April twenty టూను మనము ప్రపంచ ధరిత్రి దినోత్సవంగా జరుపుకుంటాము. ఏప్రిల్ ట్వంటీ టూని ప్రపంచ ధరిత్రి దినోత్సవంగా జరుపుకుంటాం. సో జూన్ ఫిఫ్త్ని ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. చూడండి, ఇట్లాంటి బిట్స్ వచ్చినప్పుడు రిపీట్ రిపీట్ చేసుకోండి. పాస్ట్లో వచ్చిన డేట్స్ అన్నీ ఇప్పుడు ప్రజెంట్ గుర్తు చేసుకున్నామంటే మనకి టక్కున ఎగ్జామ్లో పెట్టగలుగుతాం. రిపీట్ ఎక్కువ రిపీట్ చేస్తే ఏమవుతుంది, మైండ్లో చాలా క్లారిటీగా ఫీడ్ అయిపోతుంది. శిలావరణము, ఫస్ట్ వన్ is శిలావరణము. సో శిలావరణం అంటే ఆంగ్ల భాషలో లిథోస్పియర్, ఇంగ్లీష్లో లిథోస్పియర్ అని అంటారు. శిలావరణాన్ని ఇంగ్లీష్లో లిథోస్పియర్ అంటారు. సో లిథోస్పియర్ అనే ఆంగ్ల పదం లిథోస్పైరా అనే గ్రీకు పదాల నుంచి ఉద్భవించింది. గ్రీకు పదాలు లిథోస్పైరా అనే గ్రీకు పదాల నుంచి లిథోస్పియర్ వచ్చింది. అలాగే ఎన్విరోనర్ అనేది ఏ ప్ర ఏ భాష పదం? ఫ్రెంచ్. ఎన్విరోనర్ అనేది ఫ్రెంచ్ భాష పదం. ఇలా వచ్చిన పదాలు ఒక ఒక పేజీలోకి అంతకాడికి ఎక్కువ రావు. ఆ పేజీ ఒక వన్ పేపర్లో నీట్గా రాసుకున్నారంటే మనకి ఎగ్జామ్కి పోయే ముందు క్విక్ రివిజన్గా యూస్ఫుల్ అవుతుంది. చూసుకోండి ఒకసారి. లిథో అంటే ఏంటి? లిథో శిలావరణం కదా ఇది. రాయి, రాయి, రాయికి సంబంధించింది. లిథో అంటే రాయి, స్పైరా అంటే గోళము లేదా బంతి, అందుకే దీన్ని శిలావరణం అంటారు, లిథోస్పియర్. భూమి యొక్క రాతి పొరనే శిలావరణము అంటారు. శిలావరణము రాళ్ళు, ఖనిజాలతో రూపొంది మట్టి యొక్క పలుచని పొరతో కప్పబడి ఉంటుంది. చూడండి, భూస్వరూపాలను మూడు శ్రేణులుగా విభజించడం జరిగింది. అది మొదటి శ్రేణి భూస్వరూపాలు, రెండవ శ్రేణి భూస్వరూపాలు, మూడవ శ్రేణి భూస్వరూ స్వరూపాలు. ఓన్లీ నేమ్స్ ఇంట్రడ్యూస్ చేశారు. అలాగే భూమి నిర్మాణాన్ని దేనితో పోల్చారంటే కోడి గుడ్డుకు ఉన్నటువంటి వివిధ పొరల మాదిరిగా ఉంటుంది భూమి అని పోల్చడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, కోడిగుడ్డులోని పొరలతో భూపటలము, భూప్రావరణము, భూకేంద్ర మండలము అనే మూడు పొరలను, భూమి యొక్క పొరలను పోల్చడం జరిగింది. వ్యవసాయము మరియు మానవ నివాసాల కోసం మనం ఉపయోగించే ఆవరణం శిలావరణము. చూడండి, శిలావరణంలో పొరలు ఉన్నాయని చెప్పాను కదా. సో చూడండి, శిలావరణం యొక్క పలుచటి పొర దేనికి ఉపయోగపడుతుందంటే వ్యవసాయ అభివృద్ధికి సహాయపడుతుంది. మనము ఆహారాన్ని పొందడానికి కూడా సహాయపడుతుంది. శిలావరణం యొక్క రాతి పొర, ఈ రాతి పొర ఎందుకు ఉపయోగపడుతుంది? పరిశ్రమలకు ఖనిజాలను అందిస్తూ పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడుతుంది. ఓకే, పారిశ్రామిక డెవలప్మెంట్కి యూజ్ యూజ్ అవుతుంది శిలావరణం యొక్క రాతి పొర. చూడండి, ఇంకా ఇది అడవులు మరియు పశువుల మేత కోసం గడ్డి భూములను కూడా అందిస్తుంది రాతి పొర. పశువుల మేత కోసం గడ్డి భూములను అందించేది శిలావరణం యొక్క రాతి పొర. నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ వన్ జలావరణము. జలావరణము జలావరణాన్ని ఆంగ్ల భాషలో హైడ్రోస్పియర్ అని అంటారు. ఏమంటారు? హైడ్రోస్పియర్ అని అంటారు. హైడ్రోస్పియర్ అనే ఆంగ్ల భాష హైడర్ హైడర్ స్పైరా అనే రెండు గ్రీకు పదాల నుంచి ఉద్భవించింది. హైడర్ అంటే నీరు, స్పైరా అంటే గోళము లేదా బంతి. చూడండి, ఆవరణం జలావరణం కానీ వాతావరణం కానీ శిలావరణం కానీ జీవావరణం కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకోవడం జరిగింది? ఆంగ్ల భాషలోని వర్డ్స్ గ్రీకు భాష నుంచి తీసుకోవడం జరిగింది. గ్రీకు భాష అని గుర్తుపెట్టుకోండి. ఈ వీటికి సంబంధించి ఏదొచ్చినా గ్రీకు భాష. ఓకే, చూడండి, హైడర్ అంటే నీరు, స్పైరా అంటే గోళము లేదా బంతి. మార్చి ట్వంటీ టూ ప్రపంచ జల దినోత్సవం. మార్చి ట్వంటీ టూ ప్రపంచ జల జల దినోత్సవం. భూమి యొక్క ఉపరితలంలో ఉన్నటువంటి నీటి వనరులన్నీ సమిష్టిగా ఏమంటారు? జలావరణము అంటారు. జలావరణం కిందకి ఏమొస్తాయో ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, మహాసముద్రాలు, సముద్రాలు, నదులు, సరస్సులు, చెరువులని కలిపి వీటన్నింటి సమిష్టి రూపాన్ని జలావరణం అని అంటారు. జలయుత గ్రహం అని ఏ గ్రహాన్ని అంటారు? మన భూమిని అంటారు. భూమి జలయుత గ్రహము. చూడండి, మన గ్రహం మీద జీవం యొక్క ఉనికి వేటిపై ఆధారపడి జీవిస్తుందంటే నీరు మరియు గాలి మీద ఆధారపడి భూమిపై గల జీవి జీవించడం జరుగుతుంది. చూడండి, భూమి యొక్క ఉపరితలం సుమారు రెండు బై మూడవ వంతు లేదా సెవెంటీ వన్ పర్సెంట్ నీటితో ఆవరించి ఉంది. మన భూమిపై ఉపరితలంలో ఉన్నటువంటి నీరు ఎంత శాతం ఉంది? రెండు బై మూడవ వంతు లేదా సెవెంటీ వన్ పర్సెంట్. ఆప్షన్స్లో ఏదొస్తే అది పెట్టండి. మన అవసరాలకు ఉపయోగపడు నీరు శాతం ఎంత? One percent. మిగిలిన తొంభై తొమ్మిది శాతం నీరు ఏ రూపంలో ఉంది? మంచు మరియు ఉప్పు నీటి రూపంలో ఉంది. చూడండి, మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్. నీటిలో కొంత భాగం భూమి లోపల రాళ్ళ పొరల మధ్య లోతుగా ఉంటుంది. దీన్ని భూగర్భ జలం అని అంటారు. నెక్స్ట్ థర్డ్ వన్, భూగర్భ జలాలే కదా మనం బోర్ బావిలు వేసి గుంజేస్తున్నాం, ఇవి కూడా ఆవిరైపోతున్నాయి రాంగ్ రాంగరంగ. సో భూగర్భ జలాలను తగ్గిపోకుండా పెంచడానికి ఏమేం చేయాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఎస్, వాతావరణము ఆంగ్లంలో అట్మాస్ఫియర్. అట్మాస్ఫియర్ అంటే వాతావరణము అంటారు. అట్మాస్ఫియర్ని ఇంగ్లీష్లో సారీ వాతావరణాన్ని ఇంగ్లీష్లో అట్మాస్ఫియర్ అంటారు. అట్మాస్ స్పైరా అనే రెండు గ్రీకు పదాల నుంచి ఉద్భవించింది. అట్మోస్ అంటే ఆవిరి అని అర్థం. హైడర్ అంటే నీరు, అట్మోస్ అంటే ఆవిరి. చూడండి, సెప్టెంబర్ సిక్స్టీన్త్ ప్రపంచ ఓజోన్ దినోత్సవం. ప్రపంచ ఓజోన్ దినోత్సవం సెప్టెంబర్ ఫిఫ్టీన్త్ జరుపుకుంటారు. భూమి యొక్క భూమి చుట్టూ ఉన్నటువంటి గాలి యొక్క పలుచటి పొరని వాతావరణం అంటారు. వాతావరణము భూమి యొక్క ఉపరితలం నుండి అనేక వందల కిలోమీటర్ల పైకి విస్తరించి ఉంది. ఆ వందల కిలోమీటర్ల వాతావరణాన్ని మనము కొన్ని పొరలుగా డివైడ్ చేసాము. అవే ట్రోపో ఆవరణం, స్ట్రాటో ఆవరణము, మె మెసో ఆవరణం, థర్మో ఆవరణం, ఎక్సో ఆవరణము. ఓకే, చూడండి, వాతావరణంలో వాయువులు ఎంతెంత పర్సెంట్ ఉన్నాయంటే నైట్రోజన్ సెవెంటీ ఎయిట్ పర్సెంట్. ఇవి టెక్స్ట్ బుక్లోటివి కాబట్టి మెజర్మెంట్స్ కంపల్సరీ బిట్ వస్తే ఆన్సర్ పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. వీటిని రిపీట్ రిపీట్గా చూసుకుంటారని భావిస్తున్నా. Nitrogen and nitrogen seventy eight percent, oxygen twenty one percent, carbon dioxide zero point zero three percent, argon zero point nine three percent, మిగిలిన వాయువులు zero point zero four percent. వాతావరణము అనేక వాయువుల మిశ్రమము అంటే ఇదే అర్థం. చూడండి, ప్రాణవాయువుగా పిలువబడే వాయువు ఏంటి? ఆక్సిజన్. వాతావరణము సూర్యుని యొక్క హానికరమైన కిరణాలు, తీవ్రమైన వేడి నుంచి మనల్ని రక్షిస్తుంది. అలాగే వాతావరణంలో ఉన్నటువంటి నీటి ఆవిరి, ధూళి కణాలు ఏ విధంగా ఏర్పడుతున్నాయి? మేఘాలుగా ఏర్పడి మనకు వర్షాన్ని ఇస్తుంది వాతావరణం. అండ్ నెక్స్ట్ ఫోర్త్ వన్ జీవావరణం. జీవావరణంను ఆంగ్లంలో బయోస్పియర్, బయోస్పియర్ అంటారు. బయోస్పియర్ అనే ఆంగ్ల పదం గ్రీకు పదాలైనటువంటి బయోస్, స్పైరా నుండి ఉద్భవించాయి. సో బయోస్ అంటే జీవము, స్పైరా అంటే తెలుసు గోళం, బంతి అని అర్థం. చూడండి, సూక్ష్మజీవులు, మొక్కలు, జంతువులు, మానవులు కలిసి ఉండే ఆవరణాన్ని జీవావరణము. జీవించి ఉన్నవి జీవావరణంలో ఉంటాయి. భూమి, నీరు, గాలి ఒకదానితో ఒకటి కలిసే ప్రాంతాన్ని జీవావరణము అని అంటారు. మానవులతో ఏర్పడినటువంటి పరిసరాలను ఏమంటారు? మానవ పర్యావరణం అంటారు. ఇది వ్యక్తి, కుటుంబ, సమాజము, మత, విద్య, ఆర్థిక, రాజకీయ పరిస్థితులు కలిగి ఉంటుంది. జీవావరణం ఎక్కడొచ్చింది? అక్కడ చూసాం కదా మనము, మానవ అంశాలకు సంబంధించి, మానవ పర్యావరణానికి సంబంధించి. ఎస్, సో మానవులు తయారు చేసిన పరిసరాలను మానవ నిర్మిత పర్యావరణము అని అంటారు. అవేంటివో చూసాం కదా, భవనాలు, కర్మాగారాలు, ఉద్యానవనాలు, రోడ్లు, వంతెనలు, ప్రాజెక్టులు, స్మారక చిహ్నాలు. ఇవి మానవ నిర్మిత. ఆదిమ మానవులు సహజ వాతావరణంలో జీవించారు. వారికంటూ ఆది మానవులు వారంటూ ఎలాంటివి నిర్మించుకోలే, సహజ వాతావరణం వాతావరణం ఏమిస్తే అవి తిని జీవించారు వారు. స్థిర నివాసము, పారిశ్రామిక విప్లవ ఫలితంగా ఆ తర్వాత కాలంలో మానవులు సహజ వాతావరణాన్ని తమకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో నేర్చుకున్నారు. తద్వారా మానవ నిర్మిత పర్యావరణానికి సహజ వాతావరణంలో మార్పులకి దారితీసింది. హాయ్ ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.